రాష్ట్రంలోనే ఒక పబ్లిక్ హియరింగ్లో ఎంత అలజడి జరుగుతుందని ఊహించలేని పరిస్థితుల్లోనే ఇక్కడ జరిగింది. అది జరిగిన తర్వాతే స్థానిక ఎమ్మెల్యే గారు ద్వంద్వ వైఖరి అవలంబించారు. ఆయన చెప్పింది ప్రజలు వద్దంటారు కాబట్టి నేను వద్దంటాను, ప్రజలు వద్దంటే నువ్వు ప్రజాప్రతినిధి, నువ్వు ఇక్కడ రిప్రజెంట్ చేయాలి, మీ బాధ్యత అది. మీ బాధ్యత విస్మరించి ప్రజలు అంగీకరిస్తారని డబుల్ స్టేట్మెంట్లు ఇవ్వడం. పరుచూరు గోపాలకృష్ణ కంటే ఎక్కువైపోయారు ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు అని. అప్పుడప్పుడు సినిమాలో చెప్తా ఉంటారు పరుచూరి గోపాలకృష్ణ గారు డబుల్ స్టేట్మెంట్ రాజకీయ నాయకులు ఉంటారు. ఇది ప్రత్యక్షంగా చాలా మనకు అర్థం అవుతా ఉంది, చూస్తూ ఉంటాం. ఖచ్చితంగా తెలుగుదేశం వైఖరి చెప్పమన్నాం. అలాగే పోటీగా జేఏసీని ఏర్పాటు చేశారు. ఇప్పుడు జేఏసీని ఏర్పాటు చేసినటువంటి వారికి గౌరవం ఇవ్వాలి మనం. వాళ్ళకి ఇచ్చినటువంటి కార్పొరేటర్ గారు ఉన్నారు, ఆయనకే ఇవ్వాలి, లక్ష్మీబాయికే ఇవ్వాలి. ఎందుకంటే ఫ్యాక్టరీ ఆ ఏరియాలోకి వస్తుంది కాబట్టి. ఇది గౌరవపదం, ప్రజలకు కూడా గౌరవపదం అనేటువంటి దానికి ఎక్కడ మేము వ్యతిరేకం కాదు. కానీ అవలంబిస్తున్న విధానం ఏంటి? ఇప్పుడు రేపు కౌన్సిల్ పెట్టుకొని మనం అడుగుతుంది, జేఏసీ వారిని అడుగుతున్నాం, ఇక్కడ వీళ్ళని అడుగుతున్నాం, మిగతా కార్పొరేటర్లు అందరిని అడుగుతున్నాం. రేపు జరగబోతున్నటువంటి 21వ తారీఖు కార్పొరేషన్లో ప్రభుత్వ వైఖరి మనకు అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, 1000 కోట్లతో సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణానికి అదానికి తొత్తులుగా తయారవుతాం అనేటువంటి పరోక్షంగా చెప్పగలిగారు. ఇక్కడ భూములు విశాఖ జిల్లాలో మీరు అనుకుంటున్నారు ఇక్కడెక్కడ భూమి కాదు, విశాఖ టోటల్ భూములు అదానికి తనఖా పెట్టడానికి వారికి ఏజెంట్లుగా తయారైంది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వానికి ఎదిరించలేక తనను ఊపి ఆయన పెడుతున్నటువంటి ఫండ్స్ లో, ఆయన పెడుతున్న ఎలక్షన్స్ లో, ఆయన ఖర్చు పెడుతున్న విధానంలో ప్రజలను కొనుగోలు చేయొచ్చినటువంటి దుర్మార్గమైన ఆలోచనలో పోతా ఉన్నారు. ప్రజలకు సౌకర్యమైనటువంటిది, ప్రజా జీవితంలో మీ భాగస్వాముని పరిపాలన ఇచ్చారు, అందులో భాగస్వాములు చేయాలనే ఆలోచన పోయింది. కూలి పని చేసుకునేటటువంటి కార్మికుల మీద కూడా పడ్డారు. మీరు సోమరపోతులు అంటున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా సోమరపోతులు, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు దోచుకుంటున్నారనేటువంటి నివేదిక చెప్తా ఉన్నాయి. అంత మాత్రాన్ని ఇప్పుడు ప్రపంచం నుంచి లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళతో నుంచి అప్పులు తేవడం మానేశారా అని అడుగుతున్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత అప్పు ఉందని అడుగుతున్నా. అందువల్ల ఈ ప్రభుత్వానికి కొన్ని అప్పులు ఉన్నాయి కాబట్టి మీరు పరిపాలించలేని భావిద్దామా?
ఆ విధంగా భావించి ప్రజలు తిరుగుబాటు చేస్తే మీరు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ ఫ్యాక్టరీ వచ్చినటువంటి కావాలని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అవసరం లేనటువంటిది మూడో బ్లాక్ స్మిత్ స్టార్ట్ చేసి అప్పులు పాలు చేసి బ్లాక్ స్మిత్ పేరుతోటి కొన్ని కోట్ల రూపాయలు ఆ రోజున సీఎండి కానీ, ఆ రోజున కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ, అధికారులు ఉన్నటువంటి రాజకీయ పార్టీల ఎంపీలు కానీ ఆ పరిపాలన విభాగం మొత్తం అంతా దోచుకు తిని ఆ రోజు అప్పుల పాలు చేసింది. గనులేమంటే ఈ రోజు వరకు ఇవ్వలేదు. అందువల్ల అప్పుల పాలు అయ్యారు. భోజనం చేస్తున్నట్టు తిండి తింటున్నటువంటి దాని మీద అప్పులు పాలు అవుతున్నారు, కూలి పని చేసేవాడు వల్ల అప్పుల పాలు అవుతున్నారు అనేది చెప్పడం విచిత్రకారమైనటువంటి ముఖ్యమంత్రి అవ్వాలంటే ఈయన. ఆ సమస్య ఇంకా పూర్తి కాలేదు, ఇంకా ఆ సమస్య మీద కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు చల్లబట్టడానికి మాత్రమే అది కొంతకాలం ఆపారు. ఈ లోపులో ఈ చుట్టుపక్కల ఉన్న భూముల మీద పడ్డారు. గోగుల మీద అక్కడ ఉన్నటువంటి ఎస్సీ వాళ్ళ భూములు దాదాపు 200 ఎకరాలు తీసుకొని ప్రభుత్వ భూములు ఉంటే ఆ భూములకి 99 పైసలకి అదానికి ఇవ్వటానికి, అదానికి గోగుల పేరు ఇవ్వడానికి, అది వేరే వారి పేరు చెప్పి దాన్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. రెండోది ఇప్పుడు రామారావు గారు చెప్పారు రైల్వే రోడ్డు. ఈ రోజు శ్రీకాకుళం నుండి ఇక్కడికి 6 రోడ్లు పడుతున్నాయి. అదేదో ప్రజల సంక్షేమానికి, ప్రజల వ్యాన్ వెళ్ళటానికో కాదు, అదానికి అనుకూలమైనటువంటి పరిశ్రమలు తాడు చూడటప్పుడు అది రవాణా అనుకూలంగా ఉండటానికి ఈ 6 రోడ్లు నిర్మాణం చేస్తా ఉన్నారు. ఈ చుట్టుపక్కల భూములు 50,000 ఎకరాల మీద వాళ్ళ పను పడింది. స్టీల్ ప్లాంట్ భూములు ఒకటి ఒకటి ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతారు. ఎక్కడి వరకు పోతారంటే నక్కపల్లి వరకు పోతారు. ఇక్కడ ముందు దాన్ని దీన్ని కలిపి ట్రాన్స్పోర్ట్ని ఈజీ చేస్తారు. ఇది కుట్రపూర్వకమైనటువంటి విధానాలతోటి రాష్ట్ర ప్రభుత్వం పోతా ఉంది. అందుకని దయచేసి నేను మొన్న రామారావు గారు కూడా చెప్పాను, స్కూటర్ ర్యాలీ కానీ వెళ్ళినట్టయితే మధ్యలో ఎక్కడ ఆపు చేసి మనం ముందుకు పోనవరు. చలో చలో మున్సిపాలిటీ పెట్టాలి, జిఎంసీ పెట్టాలి. ఆ రోజే కంపల్సరీ చేయవలసిందే. ఎందుకంటే వేరే ప్రత్యేకత లేదు. కార్పొరేటర్లు మాట్లాడలే, మేయర్ గారు మాట్లాడలే, మేయర్ గారు వైఖరి చెప్పారు గంగారాం గారు. అక్కడ తేల్చుకోవాలి ప్రజలని, మనం గెలిపించినటువంటి కార్పొరేటర్లు ఏం చేయబోతున్నారో. అది ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రజల పక్షం ఉన్నారా ఈ కార్పొరేటర్లు, మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ప్రజాప్రతినిధులు ప్రజల పక్షం ఉన్నారా లేకపోతే అదాని పక్కన ఉన్నారనేటువంటిది తేల్చుకోవాల్సిన పరిస్థితి ఇది. ఇదేదో ప్రభుత్వం వైఖరి కాదు. ప్రభుత్వం ఎవరి వైఖరి తీసుకోవాలి? అదాని వైఖరి తీసుకుంటారా, ప్రజల వైఖరి తీసుకుంటారా? అలాగే గెలిపించినటువంటి కార్పొరేటర్లు ఎవరి పక్షం ఉన్నారనేటువంటి తెలుసు. రేపు పొద్దున్న ఎలక్షన్కి రాబోతా ఉంది. వాళ్ళు అనుకుంటున్నారేమో అదాని సొమ్మిస్తా సొమ్ముతో మీరు గెలవచ్చు అని అనుకుంటున్నారేమో. కాదు, ప్రజా తిరుగుబాటు మొన్న ఏదో చూస్తారు, ఇంకా చూస్తారు. ప్రజా తిరుగుబాట్ల మీద ఇలాంటివన్నీ పనిచేయి. టైం ఒక్కోసారి గడుస్తూ ఉంటుంది. నిన్న రాజుగారు మాట్లాడుతున్నారు స్టీల్ ప్లాంట్ మీద, బీహార్ చూశారు కదా అని.
ఆ వైఖరిలోనే గెలుచుకెళ్ళి పోతూ ఉంటా అంటే వెళ్ళిపోతారు. ఇదంతా రాజరికం వ్యవస్థ నడుస్తూ ఉంది. వాడు పెట్టుబడి పెడతా ఉంటాడు, రెండో వాడు ఫ్యాక్టరీలు పెడతా ఉంటాడు, ప్రజల్ని మాత్రం కూలీలుగా తయారు చేస్తూ ఉంటాడు, బానిసలుగా తయారు చేస్తూ ఉంటాడు. మనం చూస్తున్న ముందు ఉన్న చరిత్ర అది. ఇప్పుడు బానిస వ్యవహార వ్యవస్థలో వెళ్తా ఉన్నాం మనం రోజు రోజుకి. ఈ బానిస వ్యవస్థను తిప్పికొట్టాలంటే ప్రజా చైతన్యంతో ముందుకు పోవాలి. అందుకని నా అభిప్రాయం అయితే చలో జిఎంసీ పెడితే బాగుంటుందని. చలో జిఎంసీ పెట్టి ఎవరి మట్టుకు ఆలే ఆడికి వెళ్ళి అక్కడ చేరుకొని మధ్యలో అక్కడ ఆపకుండా అక్కడి నుంచే ఏం చేయాలో అక్కడ ఉన్న నాయకత్వం తీసుకుంటుంది. అక్కడ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలా వద్దా అనేది, లేదా అక్కడికే మనం క్లోజ్ చేయాలని ఉంటుంది మన వైఖరి తీసుకున్నాం. అక్కడికి ఉంటే ఆ వాయిస్ కనీసం కౌన్సిల్కే వినబడుతుంది, సిగ్గు వస్తుంది అట్టేకైనా ప్రజాప్రతినిధులకి.